మొత్తం పెట్టారండి ఇక్కడ. ఒక బొమ్మ మీద కోని కోసి రక్తం పెట్టారు.
కాండ్రకోట గ్రామంలో మొట్టమొదటిసారిగా అదృశ్య శక్తికి సంబంధించిన అలజడి ఇదిగో ఈ ప్రాంతం నుంచే స్టార్ట్ అయింది. ఈ దబ్బ కాలువకు సంబంధించిన ఈ ప్రాంతాన్ని ఇది ఏలేరుకు సంబంధించిన మురుకు డ్రైన్గా కూడా ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. దీన్నే దబ్బ కాలువ అని కూడా చెప్తుంటారట. అయితే ఈ ప్రాంతంలోనే ఈ గట్టును ఆనుకునే ఇక్కడ ఒక క్షుద్ర శక్తికి సంబంధించిన పూజలు అయితే మొట్టమొదటిసారిగా జరిగినాయి అని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు.
కోడిగుడ్లు, నిమ్మకాయలు మొత్తం పెట్టారండి ఇక్కడ. ఒక బొమ్మ మీద కోని కోసి రక్తం పెట్టారు. అక్కడి నుంచి స్టార్టింగ్ ఒక దయ్యం కింద మామూలుగా మనిషి కింద ఆపడిపోడండి. అక్కడి నుంచి ఇంకా అలాగా జనానికి
అంటే ఇది వేసింది మనిషా లేకపోతే ఏదన్నా?
అదే మనిషి కింద ఆపడిపోడు అనేది మగ జుట్టు బట్టలు లేకుండా ఉండేది. అది 10 రోజులు ఒక నెల నుంచి ఒక నెల బిగ్గా జరిగిందండి. ఈ పూజలు చేస్తున్నారు. ఈ లోపల మొత్తం ఎలా అవుతుంది. ఈ 10 రోజులు పెట్టి ఏమీ లేకుండా ఉంది, కాముగా ఉంది. ఇప్పుడు దబ్బకాలం అంటారు.
ఈ కాలువని ఏమంటారండి? ఇది దబ్బ కాలువ అంటే ఏలేరు కాలువ అంటారు ఏలేరు.
ఏలూరు కాలం అండి, ఏలేరు దబ్బకాలం పేరండి.
చాలా లోతుంది అది, చాలా లోతుంది. అంటే ఇది పంట కాలువ లేకపోతే ఏంటి?
ఇంతే ఈ మధ్యలో తవ్వేశారు. మామూలుగా వేస్ట్ కాలం అండి ఇది.
అంటే ఒక్కొక్క మురికి
మురికి కాలువ ఇది ఎక్కువ నీరు ఎక్కువ వస్తే పైన ప్రాజెక్ట్ నీరు ఎక్కువ వస్తే డైన్ కింద ఎక్కువ వెళ్ళిపోద్ది బయటికి, అవి వేసుకుపోద్ది.
డ్రైన్. ఇక్కడ ఈతనంగానే ముగ్గేశారు ఫస్ట్ కుండ గ్రామంలో.
ఇక్కడ ముగ్గు వేసాడండి ఫస్ట్ ఇక్కడ. తర్వాత రోజు అమ్మో ఆ లోపల వేసాడండి ఓ ముగ్గు వేసి కోడిగుడ్లు మామూలుగా పసుపు కుంకుమ అక్షంతలు మరి శివలింగం గుడికాడ కూడా పెట్టాడండి. అన్నీ ఒకసారి మొత్తం 4 రోజులు తెప్పించి వస్తనే పెట్టేసి పోడండి. అక్కడ నుంచి మట్టి మీద ఆపడతాం జరిగింది. అక్కడి నుంచి మొత్తం కాపాడతాం మానేసి ఒక 10 రోజులు 4 రోజులు పెట్టి ఏమీ లేదు, ఇంక మొత్తం స్వామిగా ఉంది.
అంటే ఈ క్షుద్ర పూజల నేపథ్యంలో ఎంతవరకు ఇది వాస్తవం అనుకోవచ్చు? అంటే దెయ్యం అనుకోవచ్చా లేకపోతే ఎవరైనా చేస్తున్నారు అనుకోవచ్చా?
వాస్తవం దయ్యం అనుకోవడం కంటే అంటే మేము చూసింది కూడా నీడ కింద కనపడుతుంది తప్ప దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం కనిపించట్లేదండి. మేము ఒక 2 టైమ్స్ ఇక్కడే చూసాం. వచ్చాము, 10 మంది ఒక 100 ఒక 50 మంది కుర్రోళ్ళ దాకా వచ్చి చూస్తే నీడ కింద కనిపించేది. చీర లైట్లు వేసిన తర్వాత ఏం కనిపించేది కాదు.
అది సహజంగానే మనకి నీడ కనిపిస్తుంటది కదా.
పోస్టులే. అంటే ఆ టైప్ అని కాదండి, కనిపించేదండి. వెళ్ళిన చప్పుడు వినిపించినట్టు అనిపించేది. వెళ్ళిన తర్వాత ఏం లేదు. అలాగా ఒక 10 రోజులు ఎత్తుకోం ఈ ముక్క అంతా. తర్వాత నుంచి మళ్ళీ ఊర్లో కనపడుతుంది పట్టిందండి. కనపడిన తర్వాత పూజలు చేసినప్పటి నుంచి మళ్ళీ 4-5 రోజుల నుంచి కామ్గా ఉందండి. ఇప్పుడు ఎవరికి కనిపించలేదు.
ఎవరో వ్యక్తి నల్లగా దుప్పటి కప్పుకుని జుట్టు వేసుకుని దిగంబరుడిగా తిరుగుతున్నాడు అనేసి కొంతమంది చెప్తున్నారు.
ఫస్ట్నే అండి, ఫస్ట్నే కనిపించండి.
ఇది ఎంతవరకు నమ్మొచ్చు?
కనిపిస్తాం అయితే నమ్మొచ్చు అంటే మేమే కదా చేసామండి. ఇక్కడ చూసాను, మేము అందరం కూడా అక్కడే కూర్చున్నాం. నైట్ 10 వరకు అక్కడే ఉంటామండి. ఆ టైంలో ఇక్కడ వచ్చి మనిషి నుంచున్నట్టు కనపడితే మేము వెళ్ళామండి.
ఏ టైంలో?
నైట్ 10 అవుతుందండి, 9:30 10 ఆ టైంలో ఫస్ట్లోనండి. ముగ్గేసిన తర్వాత 4 రోజుల తర్వాత ఇక్కడ దాకా వస్తే అక్కడ దాకా పరిగెట్టినట్టు అనిపించిందండి. మేము నలుగురు ఉన్నాం, ఇక్కడ దాకా వెళ్తలో మాకు భయం వేసింది. ఇంకో నలుగురిని తీసుకుని వచ్చేటప్పటికి అక్కడ దాకా వెళ్తలో అక్కడి నుంచి కనిపించడం మళ్ళీ కనిపించలేదండి. ఇంకా ఫస్ట్ నైట్ అక్కడే కనిపించాడండి. తర్వాత ఊర్లో కనపడుతూ పెట్టాడు.
కొంతమంది గ్రామంలో ఈ గుప్త నిధుల గురించి, వేరే సారా కాపు గురించి అని చెప్పుకుంటున్నారు.
అలాగే
అటువంటివి ఏం లేదండి. ఇప్పుడు వచ్చి అయితే మరి ఇప్పుడు నాకు 30 సంవత్సరాలు, ఇప్పుడు వచ్చి అటువంటివి ఎప్పుడూ ఏం లేదండి, చేయలేదు కూడా.
ఏం తగలేదండి.
అటువంటివి కూడా లేదు. పెద్దలు చెప్తూ అంటే ఒక కోట ఉన్నదని చెప్పారు తప్ప నిధుల గురించి అటువంటివి ఏం లేదండి.
దానికోసమే ఇలా భయాన్ని సృష్టిస్తున్నారు గ్రామంలో అని చెప్తున్నారు.
లేదండి, అది నిజమేం కాదండి, నిజం వల్ల కాదు.
ఎంతవరకు నిజమనుకోవాలి? అయితే ఈ ప్రాంతంలో రేగిన అలజడి చినికి చినికి గాలివానగా మారినట్లు మొత్తం గ్రామం అంతా వ్యాపించి చాలా భయాందోళనలు సృష్టించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రాంతంలోనే ప్రధానంగా ఇది చాలా అత్యంత లోతుగా ఉండే ఈ కాలువలో మనుషులు ఎవరైనా కూడా కింద పడినా కూడా చాలా ప్రమాదాన్ని ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉంది. అంటే చాలా లోతు, అంటే దాదాపు 200 మీటర్లు పైబడి ఈ లోతు ఉన్నటువంటి ఈ కాలువ ఇక్కడ చాలా ప్రమాదకరంగా కనిపిస్తుంది. ప్రధానంగా రైతులందరూ కూడా ఇదే ప్రాంతానికి తెల్లవారు నుంచి, అంటే దీన్ని ఈ కాలువను ఆనుకుని చాలామంది రైతులు తమకున్నటువంటి పొలాల్లో, అదేవిధంగా తోటలకు సంబంధించిన వ్యవసాయ పనుల నిమిత్తం ఈ ప్రాంతానికి వస్తుంటారు. అదేవిధంగా నెల రోజుల క్రితం సరిగ్గా ఇదే ప్రాంతానికి సంబంధించి ఈ గట్టు మీదే ఒక వాళ్ళు తెల్లవారుజామునే పొలాలకు వెళ్తున్న క్రమంలో ఈ ప్రాంతంలోనే తనకి కొంతమంది రైతులకు ఈ క్షుద్ర పూజలకు సంబంధించిన ఒక ముగ్గు వేసి అదేవిధంగా దానిపై ఒక నల్ల కోడి పెట్టను పెట్టి కొంత భయాందోళనలు కల్పించేలాగా ఒక క్షుద్ర పూజలకు సంబంధించిన ముగ్గు వేశారని ఈ గ్రామస్తులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచే ఈ అలజడి స్టార్ట్ అయ్యి ఇది గ్రామంలోని మొత్తం అన్ని పేటలను చుట్టుముట్టిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఈ అలజడి గత నెల రోజులుగా గ్రామస్తులను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పరిస్థితి ఉంది.